రైట్, ఎమర్జెన్సీ అమెరికాలో ప్రకటించారు. ఇప్పటికే అప్రకటిత ఎమర్జెన్సీ కూడా అవలంబించే కార్యక్రమం అయితే పూనుకుంది యుఎస్ కంపెనీ. యుఎస్కి సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ ఎక్కడైతే సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్లో దాదాపు పద్దెనిమిది వందలకు పైగా ఏరోప్లేన్స్ అంతా కూడా ఆలస్యమయ్యాయి. కొన్ని ఏరోప్లేన్లను అంతరాయం కలిగించేటువంటి సమయం వాళ్ళకు పూనుకుందని చెప్పవచ్చు. దాదాపు కుట్ర కోణంలో ఇదంతా జరిగిందా, లేకపోతే టెలికాం సర్వీసెస్ కూడా బంద్ అయినాయా అనే కోణంలో కూడా అక్కడ ఉన్నటువంటి బృందాలు కావచ్చు, ప్రత్యేక బృందాలను ఇప్పటికే ఏర్పాటు చేసి పూర్తి వివరాలను సేకరించింది యుఎస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి కుట్రల భాగంగా ఇంకేమైనా ఉందా, లేకపోతే ఏదన్నా ఇష్యూ ఉందా, టెక్నికల్ ఇష్యూ ఉందా అంటూ కూడా చెప్తున్నారు. డల్లాస్ సహా పలు ప్రాంతాల్లో కలిగినటువంటి ఏరోప్లేన్స్ ఏదైతే ఉందో దాదాపు ఐదు వందల ఏరోప్లేన్లకు పైగా అక్కడే ఉన్నటువంటి పక్క ప్రాంతాల్లో దారి మళ్లించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు, సురక్షిత ప్రాంతాలకు అక్కడ ఉన్నటువంటి ఏరోప్లేన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే ల్యాండింగ్ సమయంలో రిస్ట్రిక్ట్ అయినటువంటి ప్లేన్స్ను కూడా పక్కదారి మళ్లించే ప్రయత్నం అయితే చేశారు. దాదాపు రెండు వందలకు పైగా ఏరోప్లేన్లను గాల్లో చక్కర తిప్పుతూ అక్కడ ఉన్నటువంటి సహాయక చర్యలు అయితే చేపడుతున్నటువంటి ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏడు వందలకు పైగా ఏరోప్లేన్స్ ఎక్కడ ఉన్నటువంటి సిగ్నల్స్ రాకుండా, ఎక్కడ అసలు ఏ ఏరియాలో ఉన్నట్టు ఏ రాడార్ సిగ్నల్ కూడా అంతరాయం కలిగించేటువంటి విషయం వాళ్ళకంతా కూడా ఒక తోసిపుచ్చినట్లుగా అనిపిస్తుంది. దీనికి మరికొంతమంది తోసిపుచ్చినట్లుగా అనిపించినా కానీ మా మీద ఏదో కుట్ర జరుగుతుంది, నిజంగా ఇది టెలికాం సర్వీసెస్లో ఉన్నటువంటి అంతరాయమా లేదంటే ఇంకేమన్నా మనకు పొంచి ఉన్నటువంటి గండమా అనే కోణంలో కూడా ప్రత్యేకమైనటువంటి బృందాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని గాలిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ అక్కడ సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ అన్ని దారి మళ్లించినప్పటికీ వెయిటింగ్ హాల్లో ఉన్నటువంటి ప్యాసింజర్లకు ఆహార పానీయాలు కావచ్చు, ఆహారం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఫెసిలిటీస్ ఏదైతే ఉందో అక్కడ లాంజెస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. We are regret to inconvenience of the flight delay అంటూ కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్క నిమిషాలకు కూడా అనౌన్స్మెంట్ చేసే విధంగా యుఎస్ గవర్నమెంట్ పూనుకుందని చెప్పాలి. ఇదంతా జరిగేటువంటి కుట్ర కోణంలో జరిగేటువంటి అంశాలు ఉన్నప్పటికీ అక్కడ అంత పెద్ద కంపెనీ కావచ్చు, అంత పెద్ద నెట్వర్క్ ఉన్న కంపెనీలకు కావచ్చు, అంత పెద్ద సమస్య ఏదన్నా తలెత్తితే క్షణాల్లో తెలుసుకునేటువంటి యుఎస్ గవర్నమెంట్కి ఇది ఒక చిన్న విషయం అయినప్పటికీ ఆ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఇది ఒక మా మీద కుట్ర కోణంలో జరుగుతుందా అనే విషయంలో కూడా ఆలోచిస్తున్నారంటే కేవలం వాళ్ళకు ఉన్నటువంటి అజ్ఞానం అంటూ కూడా మరికొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది సుపీరియర్ నాయకులు మాత్రం ఇది ఒక టెలికాం సర్వీసెస్లో ఉన్నటువంటి అంతరాయం మాత్రమే, దీన్ని మేము రెక్టిఫై చేస్తాము, త్వరలో అన్ని సర్వీసెస్లు ప్రారంభం చేస్తామంటూ ఈ ప్రయాణికులు ఎవరైతే ఎయిర్ప్లేన్ ప్రయాణికులు అసలు అసహనం చెందకుండా మా పైన ఉన్నటువంటి నమ్మకాన్ని అమ్ము చేయకుండా ఉండాలి, మీకు సహాయమైనటువంటి చర్యలు కావచ్చు, మీకు ఉన్నటువంటి లాంచెస్, ఫ్రీ లాంచెస్ కూడా ప్రొవైడ్ చేస్తామని అక్కడ ఎయిర్ సిబ్బంది కావచ్చు, ఏరోప్లేన్లో ఉన్నటువంటి ఎయిర్ హోస్టెస్ ఎవరైతే ఉన్నారో డ్యూటీలో ఉన్నవారు వాళ్ళకు ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి ఏరోప్లేన్ సిబ్బంది కావచ్చు, ఎక్కడ ఉన్నటువంటి ఏసీటీ అధికారులు కూడా అప్రమత్తమై అసలు ఎందుకు ఇలా వచ్చింది, రాడార్ సిగ్నల్స్ కావచ్చు, అక్కడ నుండి ఏటీసీ సిగ్నల్స్ ద్వారా రావాల్సినటువంటి ఫైల్స్ కావచ్చు, డిలే అయినటువంటి ఫ్లైట్ డీటెయిల్స్ అంతా కూడా అప్రమత్తం చేసి దాదాపు పద్దెనిమిది వందలకు పైగా ఉన్నటువంటి డీటెయిల్స్ అంతా కూడా క్రాస్ చెక్ చేసే పనిలో అధికారులు ఉన్నట్లు తెలుస్తుంది. మరికొద్ది నిమిషాల్లో ఇదంతా రెక్టిఫై చేసి టెలికాం సర్వీసెస్ ఉన్నటువంటి లోపాలను కూడా రెక్టిఫై చేస్తాం, త్వరలో ప్రకటిస్తామంటూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదే విషయం అయినప్పటికీ కొంత బాధలో ఉన్నప్పటికీ యుఎస్ గవర్నమెంట్ కొంచెం వాళ్ళు మాత్రం ధీమా వ్యక్తం చేసే పనిలో మాత్రం అక్కడ అది జరగకపోతే ఏరోప్లేన్లో ఉన్నటువంటి వారు కావచ్చు, ఏరోప్లేన్లో ట్రావెల్ చేసేటటువంటి ప్యాసింజర్లు కావచ్చు, వాళ్ళకు ఈ యొక్క డిఫరెన్షియేట్ ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళకు ఇంపార్టెన్స్ కావచ్చు, ఇండిపెండెంట్గా ఉన్నటువంటి వాళ్ళను కొంచెం ధైర్యం తీసుకునేటువంటి ప్రయత్నం అయితే సర్వ ప్రయత్నాలు చేస్తుంది యుఎస్ గవర్నమెంట్ అని చెప్పొచ్చు. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, హిట్ టీవీ, శంషాబాద్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.